యూపీలో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ముగింపు దశకు చేరుకుంది. త్రివేణి సంగమంలో స్నానమాచరించేందుకు భక్తులు భారీగా పోటెత్తుతున్నారు. ప్రయాగ్రాజ్ పరిసరాలన్నీ భక్తులతో జనసంద్రంగా మారాయి. ప్రయాగ్రాజ్కు లక్షలాదిగా తరలివస్తున్నారు. జనవరి 13న మహాకుంభమేళా ప్రారంభమైంది. ఈ నెల 26తో ముగుస్తుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. తాజా పరిస్థితి వివరించేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్లో జాయిన్ అవుతున్నారు. కళా, ప్రస్తుతం ఎలా కనిపిస్తోంది మీకు మహాకుంభమేళాలో? ఎందుకంటే ఇప్పటికి ఇంకా మరో 26తో ముగుస్తోంది. ఈ నేపథ్యంలో భక్తులు ఏ విధంగా కనిపిస్తోంది, అక్కడ ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి?
సతీష్, మహాకుంభమేళా చాలా అద్భుతంగా జరుగుతుంది అని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. దాదాపు ఈ రోజు ఇప్పటి వరకు కూడా మనకు అధికారికంగా ప్రభుత్వము ప్రకటించినటువంటి ఎంతమంది భక్తులు త్రివేణి సంగంలో స్నానం ఆచరించారన్నటువంటి విషయానికి ప్రభుత్వం అధికారికంగా ఇప్పటికే దాదాపు 62 కోట్ల మంది ప్రజలు, భక్తులు త్రివేణి సంగమంలో స్నానం ఆచరించినట్లు కూడా యూపీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దాదాపు దేశ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి బారులు తిరిగి వస్తున్నారు. మనము విజువల్స్ లో చూస్తున్నాం. అసలు ఇసుకేస్తే రాలనంత జనము దాదాపు 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు నడవాల్సిన కూడా ప్రజలు, భక్తులు ఎక్కడ కూడా భయపడకుండా వాళ్ళు నడక ద్వారంగానే, అంటే నడకతోని ఇక్కడికి త్రివేణి సంగంలో స్నానం ఆచరించడానికి వస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. దాదాపు దేశవ్యాప్తంగా కూడా అంటే దాదాపు ఒక 3 రోజుల్లో ఈ యొక్క అద్భుత ఘట్టం ముగియనుంది. దీనితో ముందు ఉన్నటువంటి ఏదైతే మనకు జనవరి 13వ తేదీన ప్రారంభమైంది మహాకుంభమేళా, అప్పటి నుంచి కూడా కొంత చలి ప్రాంతం, అంటే చలి ఉండటంతో చాలా మంది భక్తులు దక్షిణాది ప్రాంత ప్రజలు ఎక్కువగా ఆ సమయంలో వెళ్ళకపోవడం అన్న, అంటే ఆ సమయంలో ఇక్కడ ప్రయాగకు రాకపోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అయితే ఇప్పుడు మనకు కొంత చలి తగ్గినటువంటి ప్రాంతం కావడంతో చాలా మంది దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఇక్కడికి ప్రయాగకు వస్తున్నారు. దాదాపు మనం చూస్తూ ఉన్నాము ఎంతో రంగురంగులతో అందంగా ముస్తాబైనటువంటి మహాకుంభమేళ సంబంధించినది. ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ విజువల్స్ కనిపిస్తుందో కొద్దిసేపట్లో ఇక్కడ మనకు kumbhmela ప్రాశస్త్యం గురించి ఒక లైట్ షో అన్నది మనకు ప్రతిరోజు కూడా 7 గంటలకు ప్రారంభమవుతుంది. 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడా దాదాపు ఒక అంటే హిస్టారికల్ కుంభమేళకు సంబంధించినటువంటి ఒక హిస్టరీకి సంబంధించినటువంటి ఘట్టాన్ని చాలా వివరణాత్మకంగా దాన్ని లైట్ షోతో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అంటే దాదాపు ఎవరైతే త్రివేణి సంగంలో స్నానం ఆచరించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే మనకు బోట్ క్లబ్ అని అంటారు, ఇక్కడ వచ్చి చాలా మంది ఇక్కడ కూర్చుంటారు. అయితే కొన్ని వేల మంది కూడా ఇక్కడికి దాదాపు 7 గంటలకు ప్రారంభమవుతుంది. 7 నుంచి 9 గంటలకు మనకు ఈ షో దాదాపు ఒక 25 నిమిషాల పాటు జరుగుతుంది. దాదాపు మనకు 9 గంటల వరకు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు చాలా ఆనందంగా, తర్వాత మన చరిత్రను, మన సంస్కృతిని, కుంభ యొక్క విశిష్టత గురించి కూడా దాంట్లో చాలా ప్రత్యేకంగా వివరించడము, లైట్ షో ద్వారా చాలా మంది అంటే అది చూసిన తర్వాత అరుపులు కేరింతలతో వాళ్ళ యొక్క భక్తి భావనతో భజనతో కూడా చేసేటటువంటి దృశ్యాలను మనం కొద్దిసేపట్లో చూడవచ్చు. అలాంటి దృశ్యాలు దాదాపు ప్రతి అడుగడుగున ఒక్కొక్క సెక్టార్లో ఒక విధమైనటువంటి వింతలు విశేషాలతో ఆధ్యాత్మికమైనటువంటి ఇన్ని రోజులు జరిగినటువంటి kumbhmela మరొక 3 రోజుల్లో ముగియనుంది. దీంతో చాలా మంది ప్రజలు దాదాపు మనకు శివరాత్రి, మహాశివరాత్రి కూడా వస్తుంది, తర్వాత అమావాస్య కూడా ఒకవైపు, తర్వాత మనకు షాహీ స్నానాలు, తర్వాత చాలా ముఖ్యమైనటువంటి ఘట్టము చివరి ఘట్టం. అందుకే అంటే చాలా మంది ప్రజలు మహాశివరాత్రి అన్నది పర్వదినాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా దాదాపు ఒక 3 రోజుల నుంచి కూడా భక్తులు ఇంకా పోటెత్తుతున్నారు. దాదాపు ఈ రోజు వరకు కూడా 62 మనకు కోట్ల మంది ప్రజలు స్నానం ఆచరించినట్లు కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. Satish.
Right, thank you Kala.